ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. డిఏ ఎరియర్స్ అయితే ఉద్యోగుల ఖాతాల్లో జమ అవుతున్నాయండి. ప్రస్తుతం మనం చూసినటువంటిది ఖమ్మం జిల్లా ఖమ్మం ట్రెజరీ ఆఫీస్ నుంచి క్రెడిట్ అయినటువంటి సమాచారం. ఖమ్మం జిల్లా ఉద్యోగులకు నిన్న సాయంత్రం ఇది వచ్చేసి డిఏ ఎరియర్స్ అయితే క్రెడిట్ కావడం జరిగింది. దాదాపుగా మూడు డిఏ ఎరియర్స్ ఒకేసారి క్రెడిట్ అయ్యాయి. పద్దెనిమిది వందల పద్నాలుగు, పద్దెనిమిది వందల పద్నాలుగు, పద్దెనిమిది వందల పద్నాలుగు, ఈ విధంగా మూడు ఏరియాస్ ఒకటేసారి క్రియేట్ కావడం జరిగింది. అయితే ఇది వచ్చేసి మనకు పదిహేడు విడతల డిఏ ఎరియర్స్. రీసెంట్గా ఇచ్చినటువంటి డిఏకి సంబంధించి ఇరవై ఎనిమిది విడతల అవి డిఏ ఎరియర్స్. ఇంకా అది రీసెంట్గా ఒక ఒక one three one two two three డేస్లో అది బిల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆల్రెడీ ఐఎఫ్ఎంఎస్లో ఆప్షన్ ఎనేబుల్ చేసిర్రు బిల్ చేసుకోవడానికి. సో మీరు ఐఎఫ్ఎంఎస్ ద్వారా చెక్ చేసుకుంటే అది కనిపిస్తుంది. సో బిల్ చేసుకోవచ్చు. ఆ, మీ డీడీఓ ఎవరైతే ఉంటారో వాళ్ళు బిల్ చేసినట్లయితే టోకెన్ అమౌంట్ తక్కువగా ఉంటే కొంచెం తొందరగా పడే అవకాశాలు ఉండొచ్చు. టోకెన్ అమౌంట్ ఎక్కువగా ఉంటే వన్ టూ మంత్స్ పడుతుంది. వీలైనంత వరకు ఎప్పటికప్పుడు చేసేసుకోండి, డిలే చేయకండి. ఎందుకంటే ఇచ్చినప్పుడు మనం తీసేసుకోవాలి. మనం డిలే చేసినాం అనుకో, నెక్స్ట్ గవర్నమెంట్ ఇచ్చే పరిస్థితి ఉండదు. కాబట్టి వెంటనే బిల్స్ అయితే చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ప్రజెంట్ మనం చూసినటువంటిది ఖమ్మం జిల్లాలో ఖమ్మం ట్రెజరీ ఆఫీసు ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగులకైతే మూడు ఏరియర్స్ అయితే క్రియేట్ కావడం జరిగింది.